హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఉద్యోగులకు పెన్షనర్లకు ఎనిమిదవ పే కమిషన్పై కీలక అప్డేట్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ప్రభుత్వం సన్నాహాలు వేగవంతం చేసింది. ఆర్థిక మంత్రిత్వ శాఖలోని వ్యయ విభాగం వివిధ పోస్టుల భర్తీ ప్రక్రియను ప్రారంభించింది. ఇందులో చైర్మన్, మరో ఇద్దరు సభ్యుల నియామకం కూడా ఉంది. చైర్మన్ సహా అత్యున్నత పదవులకు పేర్లు దాదాపుగా ఖరారు అయ్యాయని, త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని ఒక అధికారి తెలిపారు. ఎనిమిదవ వేతన సంఘం కోసం అధికారులను నియమించాలని ఆదేశిస్తూ వ్యయశాఖ ఏప్రిల్ ఇరవై ఒకటిన రెండు వేర్వేరు సర్క్యులర్లను జారీ చేసింది. ఈ పోస్టుల్లో ఎక్కువ భాగాన్ని వివిధ ప్రభుత్వ విభాగాల అధికారులు డిప్యుటేషన్ ప్రాతిపదికన భర్తీ చేస్తారు. దీనితో పాటు చైర్మన్, మరో ఇద్దరు ముఖ్యమైన సభ్యులను విడిగా ఎంపిక చేస్తారు. నియమించే అధికారులలో ఇద్దరు డైరెక్టర్లు, డిప్యూటీ సెక్రటరీలు, ముగ్గురు అండర్ సెక్రటరీలు, ఇతర సిబ్బంది ఉంటారు. నిబంధనలను ఖరారు చేసిన తర్వాత అవసరమైన సన్నాహాలు చేసే పనిని వారందరికీ అప్పగిస్తారు. మునుపటిది పరిశీలిస్తే ఏడవ వేతన సంఘంలో మొత్తం నలభై ఐదు మంది సభ్యులు ఉన్నారు. ఇందులో చైర్మన్, పద్దెనిమిది మంది సెక్రటరియట్ సిబ్బంది, పదహారు మంది సలహాదారులు, ఏడు మంది ఇతర సిబ్బంది ఉన్నారు. ఏడవ వేతన సంఘానికి జస్టిస్ అశోక్ కుమార్ మాథుర్ నేతృత్వం వహించారు. జాతీయ మండలి సిబ్బంది కూడా ఎనిమిదవ వేతన సంఘానికి సమర్పించాల్సిన మెమోరాండంను సిద్ధం చేయడం ప్రారంభించింది. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన స్టాండింగ్ కమిటీ సమావేశం తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ సమావేశంలో కనీస వేతనం, పే స్కేల్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్, అలవెన్సులు, పదోన్నతి విధానం, పెన్షన్ ప్రయోజనాలు వంటి అనేక ముఖ్యమైన అంశాలపై చర్చించారు. అన్ని ప్రధాన ఉద్యోగి సంస్థల నుండి సూచనలను తీసుకున్న తర్వాత మెమోరాండంను సిద్ధం చేయడానికి ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. ఈ సంస్థలు తమ ప్రతినిధుల పేర్లను ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి పంపుతాయి. అన్ని సంస్థల సూచనల ఆధారంగా మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటికి తుది మెమోరాండం తయారవుతుంది. ప్రభుత్వం ఇంకా అధికారికంగా ఎనిమిదవ వేతన సంఘాన్ని ప్రకటించలేదు. దాన్ని నిబంధనలను జారీ చేయలేదు. కానీ నిరంతరం జారీ అవుతున్న సర్క్యులర్లు, అంతర్గత సమావేశాలు చూస్తుంటే పని వేగంగా అవుతుందని తెలుస్తుంది. రాబోయే కొన్ని నెలల్లో కమిషన్ పనిచేయడం ప్రారంభిస్తుందని భావిస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘం గడువు తేదీని రెండు నుండి మూడు వారాల్లో తెలియజేస్తామని అధికారిక వర్గాలు తెలిపాయి.